ఎవరికీ ఏది అప్పనంగా దొరకదు. ప్లానింగ్ ఉండాలి, ఎగ్జిక్యూషన్ ఉండాలి, రిజల్ట్ తారుమారైనా వెయిట్ చేసే ఓపిక ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలానే ఉండాలి. అంత నేర్పు తెలుగు హీరోలకి ఉందన్నమాట పాన్ ఇండియా మార్కెట్లో బలంగా వినిపిస్తోంది. తెలుగు వాళ్ళు సక్సెస్ అవుతున్న చోట తమిళ స్టార్ హీరోలు చతికిల పడ్డమేంటి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు ట్రేడ్ పండిట్స్.
ఎక్కడిదాకో ఎందుకు, మొన్న సంక్రాంతికి విడుదలైన హనుమాన్ పాన్ ఇండియా రేంజ్ లో సౌండ్ చేస్తోంది. సౌత్ నార్త్ అనే తేడా లేకుండా కాసులు కొల్లగట్టేస్తోంది. అయితే అదే సీజన్లో విడుదలైన ధనుష్ కెప్టెన్ మిల్లర్ మాత్రం అదర్ దాన్ తమిళనాడు సైలెంట్ గా అయిపోయింది. నార్త్ దాకా ఎందుకు, పొంగల్ టైంలో తెలుగులోనే రిలీజ్ కి నోచుకోలేదు కెప్టెన్ మిల్లర్. ఆ తర్వాత ఇక్కడ విడుదలైన చడీ చప్పుడు చేయలేకపోయింది. కూతురు కోసం రజనీకాంత్ నటించిన సినిమా లాల్ సలాం. ఈ సినిమా మీద కెప్టెన్ ఐశ్వర్య మంచి హోప్స్ పెట్టుకున్నారు. తమిళ్తో పాటు మిగిలిన భాషల్లోనూ విడుదల చేశారు ఈ చిత్రాన్ని. కానీ ఎక్కడా సరైన ప్రమోషన్లు లేవు. సినిమాలో సూపర్ స్టార్ ఉన్నప్పటికీ మార్కెట్ చేసుకోవడంలో ఎక్కడో తడబడింది టీం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రిలీజ్ అయిన సినిమాలకే కాదు, రిలీజ్ కి రెడీ అవుతున్న సినిమాల విషయంలోనూ ఇదే టాక్ వినిపిస్తోంది. సూర్య హీరోగా నటిస్తున్న సినిమా కంగువ. పలు రకాల గెటప్పుల్లో ఆయన చేస్తున్న ఈ సినిమాను వరల్డ్ వైడ్ 30+ లాంగ్వేజెస్ లో రిలీజ్ చేస్తామంటోంది టీం. అయినా సౌత్ మార్కెట్లో కాస్తో కూస్తో వినిపిస్తున్న బజ్ నార్త్ సర్కిల్స్ లో ఎందుకు లేదన్నదే జనాల డిస్కషన్స్ లో ఉన్న టాపిక్. సూర్య కంగువ మాత్రమే కాదు, విక్రమ్ సినిమా తంగ్లాన్కి కష్టాలు తప్పడం లేదు. కేజీఎఫ్ నేపథ్యంలో తెరకెక్కించారు ఈ సినిమాను. డబ్బింగ్ పూర్తయింది అంటూ విక్రమ్ ఆ మధ్య హ్యాపీగా న్యూస్ షేర్ చేసుకున్నారు. చియాన్ డిఫరెంట్ గెటపుల్లో కనిపిస్తున్న ఈ సినిమా రిలీజ్ డేట్ మీద ఇంకా క్లారిటీ రాలేదు. గ్రౌండ్ లెవెల్లో దిగి ప్రమోషన్లు చేయడానికి ఎప్పుడూ వెనకాడరు విక్రమ్. మరి తంగలాన్ విషయంలో ఆయన ప్లానింగ్ ఫలిస్తుందా, పాన్ ఇండియా బజ్ క్రియేట్ అవుతుందా అన్నది చూడాలి.